సార్కి, కళ్యాణి మేడంకి, మల్లాది గోపాలకృష్ణ సార్కి, వీళ్ళందరికీ thank you so much. మీరు లేకుండా ఉంటే నేను ఇక్కడ దాకా వచ్చేటోడిని కాకపోవచ్చు. ఆ విద్య అనేది నాకు చాలా ఉపయోగపడింది. మీరు నా గురువులు. అక్కడి నుంచి నేను చాలామందికి గురువు అయ్యాను ఆ విద్యను తీసుకొని. Thank you so much madam and sir, everything. So ఈరోజు ఒక్క రెండు ఎక్కువగా వస్తుంది సార్, వస్తుంది కానీ నిలబడట్లేదు సార్. ఎందుకంటే వాళ్ళకి అవకాశాలు లేవు. పెద్దలు ఉన్నారు కాబట్టి వేదిక మీద మీకు నేను అర్జీ అనుకోండి, నా ఆర్తనాదం అనుకోండి, ఇంకేమన్నా అనుకోండి సార్. సార్ మాకు ప్రయోగాలు చేయడానికి వేదికలు దొరకట్లేదు సార్, రిహార్సల్ చేసుకోవడానికి రిహార్సల్ స్పేస్ దొరకట్లేదు. ఈ వేదిక గత సంవత్సరం నుంచి, అంతకుముందు నుంచి కూడా దొరికేటోళ్ళకే దొరుకుతుంది, దొరకని వాళ్ళకే దొరకట్లేదు. హరికృష్ణ గారు చాలా ప్రయత్నిస్తున్నారు, యువతను చాలా వరకు తీసుకొచ్చారు. కానీ అవకాశాలు ఇంకా పెరిగితే మేము కూడా ఎన్ఎస్డికి ఏం తక్కువ కాదు, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి ఏం తక్కువ కాదు, అంతమంది తయారవుతాం సార్. ఎందుకంటే చాలామంది ఈ రంగం వైపు రావడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి సాక్ష్యం మా పిల్లలే. ఈరోజు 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 ఒకటే రోజు ఏడు షోలు వేసినాం సార్. దగ్గర దగ్గర మేము ఒక ఎనిమిది మంది సారీ ఎనిమిది వేల మంది పిల్లలతో ఇంటరాక్ట్ అయినాం. వాళ్ళకు కూడా థియేటర్ తెలిసింది సార్. ఇప్పుడు మాకే వేదికలు దొరకట్లేదు, వాళ్ళు మా దగ్గరికి వస్తే ఇంకేం వేదికలు దొరుకుతాయో ఒకసారి మీరు ఆలోచించి మాకు ఎక్కువ వేదికలు and rehearsal space and budgets, ఇక్కడ మాకు టెక్నికల్గా వర్క్షాప్స్ కానీ ఏమైనా కండక్ట్ చేస్తే మేము ఇంకా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, నేర్పడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you so much. మీ రసరంజని వారికి కూడా కార్యవర్గ సభ్యులందరూ నన్ను కొడుకులాగా చూసుకుంటారు. Thank you so much sir. నేను ఎవరినన్నా మర్చిపోయి ఉంటే క్షమించండి. ఈరోజు కొంచెం హైదరాబాద్లో ఉన్నా. Thank you. అసలు నాకు తలకాయ పని చేయట్లేదు మస్తు చెప్పాలంటే, అంత అడవుడి అడవుడి ఉండే. నే యాక్చువల్లీ నేను స్పీచ్ కూడా ప్రిపేర్ అవ్వలేదు, ఏమైనా తప్పులు మాట్లాడంటే క్షమించండి. Thank you.
గారి ప్రసంగం వారు ప్రసంగిస్తారు.
సభా సరస్వతికి నమస్కారం. కొన్ని సందర్భాలు చాలా ఉద్విగ్నంగా ఉంటాయి.
ఎప్పుడూ గతకాలము మేలు వచ్చుకాలము కంటేనని మాట్లాడుకునే రోజుల్లో, మాట్లాడుకునే పరిస్థితుల్లోకి వయసు రీత్యా కూడా మనుషులు జారిపోయే అవకాశం ఉన్న పరిస్థితుల్లో ఒక యువకుడికి, ఉత్సాహవంతుడికి, వర్ధిష్ణువుకి చాలా మెట్లు ఎక్కిన తర్వాత ఇంకా ఎక్కవలసిన మెట్లు చాలా ఉన్నాయని గుర్తు చేస్తూ ఒక పురస్కారం ఇవ్వడం అనేది రసరంజని చూపినటువంటి సంస్కారం. ఇవాళ నాకు అజయ్లో కనీసం ఓ పాతికేళ్ల క్రితం నాటి ఎంతోమంది వ్యక్తులు కనపడుతున్నారు నాకు. మొట్టమొదటిసారి అలా ఒక పురస్కారం ఇచ్చి భుజం తడితే గనక వాళ్ళు ఏ స్థాయికి వెళ్ళగలరు అనేది ఇవాళ చూస్తున్న కొద్ది మందిని చూస్తే మనకు గుర్తొస్తుంది. అలాంటి వాళ్ళందరికీ పాతికేళ్ల క్రితం చూసిన ఆ మనుషుల్ని, అంటే కనీసం